T G LAWCET twenty twenty four admission process సంబంధించి సో త్రీ ఇయర్స్ లాసెట్ యొక్క వెబ్ ఆప్షన్స్ అనేది ఏ విధంగా పెట్టాలి అనే టాపిక్ సంబంధించి సో మెనీ ఆస్పిరెంట్స్కి డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే ఉంటాయి. లైక్ వచ్చేసి ఫస్ట్ ఏ కాలేజెస్కి అనేది ప్రియారిటీ ఇవ్వాలి, వాటిలో గవర్నమెంట్ కాలేజెస్ అనేవి ఎక్కడెక్కడ అందుబాటులో ఉంటాయి, సో వాటికి ప్రియారిటీ అనేది మనం ఏ విధంగా ఇవ్వాలి, అండ్ నెక్స్ట్ ప్రైవేట్ కాలేజెస్కి ఏ విధంగా ప్రియారిటీ ఇవ్వాలి, బేస్డ్ ఆన్ ర్యాంక్ బట్టి ఇవ్వాలా, కేటగిరీ బట్టి ఇవ్వాలి అనేది డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే ఉంటాయి. సో ఈ వీడియోలో మనం వచ్చేసి Telangana LAWCET twenty twenty four admission process సంబంధించి వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలి అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాం. అండ్ దాంతోపాటు త్రూ the mobile ద్వారా మీరు వెబ్ ఆప్షన్స్ అనేది ఏ విధంగా పెట్టాలి అనే కంప్లీట్ గైడ్లైన్స్ కూడా మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. Welcome to the Masters Education. నేను మీ సత్య. ప్రజెంట్ వచ్చేసి మనం Telangana LAWCET twenty twenty four admission process సంబంధించి అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఉన్నాం. అండ్ మనకు వెబ్ ఆప్షన్స్ అయితే ఈ రోజు నుంచి అయితే మనకు స్టార్ట్ అవుతున్నాయి. అండ్ వన్స్ మీరు స్కెడ్యూల్ అనేది అబ్జర్వ్ చేసినట్టయితే సో మనకు లాసెట్కి సంబంధించిన వెబ్ ఆప్షన్స్ అనేది సో ట్వంటీ సెవెంత్ రోజు నుంచి అయితే స్టార్ట్ అవుతున్నాయి. Twenty seventh August twenty twenty ఫోర్లో స్టార్ట్ అవుతున్నాయి. And twenty eighth August twenty twenty ఫోర్లో మనకు ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి అయితే లాస్ట్ డేట్. అండ్ వెబ్ ఆప్షన్స్లో మీరు ఏదైనా మిస్టేక్ చేసినట్లయితే సో వాటిని ఎడిట్ చేసుకోవడానికి కూడా మనకు డేట్ అయితే ఇచ్చారు. ట్వంటీ నైన్త్ ఆగస్ట్ రోజు అయితే మనం వెబ్ ఆప్షన్స్ అయితే ఎడిట్ చేసుకోవచ్చు. ప్రజెంట్ ఈ వీడియోలో మనకు సంబంధించిన వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టాలి, వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలని డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. ప్రజెంట్ అయితే మనం Telangana LAWCET twenty twenty four admission process సంబంధించి వెబ్ ఆప్షన్స్ అనేది త్రూ the mobile ద్వారా ఏ విధంగా పెట్టాలి అనేది డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. సో మనం వెబ్ ఆప్షన్స్ పెట్టడం కోసం దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే నేను డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను. వన్స్ మీరు లింక్ అనేది ఓపెన్ చేసినట్లయితే మన యొక్క సిస్టమ్ స్క్రీన్ కానీ మొబైల్ స్క్రీన్ కానీ ఈ విధంగా అయితే డిస్ప్లే అవుతుంది. అండ్ మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టడం కోసం సో ఇక్కడ మనకు లాగిన్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ మీరు యొక్క ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం వెబ్ ఆప్షన్స్ లాగిన్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే మనకు నెక్స్ట్ ట్యాబ్ అయితే ఎనేబుల్ అవుతుంది. సో మీరు కనుక సిస్టమ్ యూజ్ చేస్తున్నట్టయితే డైరెక్ట్గా మీకు వెబ్ ఆప్షన్ సంబంధించిన hall ticket number, rank enter చేసి లాగిన్ కమ్మని చెప్తుంది. ఇన్ కేస్ మొబైల్ యూజ్ చేస్తుంటే మీకు ఈ విధంగా please use desktop or laptop అనేది చూపిస్తుంది. సో ఇలా కనుక మీకు వచ్చినట్టయితే ఫస్ట్ మేము ఇచ్చిన లింక్ అనేది మీరు క్రోమ్ బ్రౌజర్లో కానీ మొజిల్లా బ్రౌజర్లో కానీ మీ మొబైల్లో అయితే ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఓపెన్ చేస్తే మనకు రైట్ సైడ్ కార్నర్లో ఈ విధంగా త్రిబుల్ డాట్స్ అయితే ఉంటాయి. జస్ట్ మీరు యొక్క త్రిబుల్ డాట్స్ పైన క్లిక్ చేసి మీరు స్క్రీన్ అనేది స్క్రోల్ చేసినట్టయితే మీకు డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే ఎనేబుల్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనకు డెస్క్టాప్ సైట్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్లో నేను చూపిస్తున్న విధంగా మీరు టిక్ మార్క్ అనేది చేసుకున్నట్టయితే మీరు త్రూ the mobile ద్వారా కూడా వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టొచ్చు. సో ప్రజెంట్ మేము డెస్క్టాప్ సైట్లో వచ్చేసి టిక్ మార్క్ అయితే చేసుకున్నాం. అండ్ ఈ విధంగా మీరు టిక్ మార్క్ అనేది చేసుకుంటే మీకు డిఫాల్ట్గా మీ యొక్క hall ticket number, rank enter చేయమంటూ options అయితే ఎనేబుల్ అవుతాయి. అండ్ ఆ తర్వాత వచ్చేసి సో ఇక్కడ మనకు లాసెట్ ఎగ్జామినేషన్ సంబంధించిన మన యొక్క హాల్ టికెట్ నెంబర్ అనేది ఎంటర్ చేయాలి. తర్వాత మీ యొక్క ర్యాంక్ అనేది కన్ఫర్మ్ చేసుకొని లాగిన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా సో మనకు సంబంధించిన హాల్ టికెట్ నెంబర్, ర్యాంక్ అనేది కన్ఫర్మ్ చేసుకొని లాగిన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మీ యొక్క పాస్వర్డ్ అయితే ఎంటర్ చేయమంటుంది. సో మీరు ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేస్తున్నప్పుడు ఏ పాస్వర్డ్ అయితే ఇవ్వడం జరిగిందో ఆ పాస్వర్డ్ అనేది కన్ఫర్మ్ చేసుకొని వెరిఫై పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మీ యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో మీకు సంబంధించిన ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. ఇన్ కేస్ మీరు పాస్వర్డ్ మర్చిపోయినట్టయితే ఇక్కడ ఫర్గాట్ పాస్వర్డ్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. ఈ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క పాస్వర్డ్ అయితే రికవరీ చేసుకోవచ్చు. అండ్ ఆ తర్వాత పాస్వర్డ్ అనేది ఇక్కడ ఎంటర్ చేసి మీరు వెరిఫై పైన క్లిక్ చేయాలి.
అండ్ వన్స్ ఈ విధంగా మనకు సంబంధించిన పాస్వర్డ్ అని ఎంటర్ చేసి వెరిఫై పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో క్యాండిడేట్ యొక్క ప్రొఫైల్ అయితే డిస్ప్లే అవుతుంది. దీంట్లో క్యాండిడేట్ యొక్క నేము, ఫాదర్ నేము, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ జెండర్ అండ్ మీ యొక్క మైనార్టీ స్టేటస్, మీ యొక్క కేటగిరీ, మీ యొక్క లొకాలిటీ, మీ యొక్క స్పెషల్ కేటగిరీ అయితే డిస్ప్లే అవుతుంది. ఎవరైతే స్పెషల్ కేటగిరీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకున్న స్టూడెంట్స్ ఉన్నారో మీకు వచ్చేసి ఇక్కడ స్పెషల్ కేటగిరీకి సంబంధించిన ఆప్షన్స్ అయితే ప్రజెంట్ ఏం డిస్ప్లే అవ్వవు. లైక్ ఎన్సీసీ అంటూ, క్యాప్ అంటూ ఇలాంటివి ఏమీ మీకు డిస్ప్లే అవ్వవు. డైరెక్ట్గా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న తర్వాత సీట్ అలాట్మెంట్లో మనకు అది డిస్ప్లే కావడం జరుగుతుంది. సో ఇక్కడ మనం వెబ్ ఆప్షన్స్ పెట్టాలంటే ఫస్ట్ డిక్లరేషన్ బాక్స్ అయితే ఉంటుంది. దీంట్లో మనం టిక్ మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా మనం డిక్లరేషన్ బాక్స్లో టిక్ మార్క్ చేసుకొని ఆ తర్వాత కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ ఈ విధంగా అక్కడ ఇచ్చిన డిక్లరేషన్ బాక్స్లో మనం టిక్ మార్క్ చేసుకొని కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో ఈ విధంగా మనకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ అయితే డిస్ప్లే అవుతాయి. సో ఇక్కడ ప్రతి ఆస్పిరెంట్స్కి వచ్చే డౌట్ ఏంటంటే, సో మనకు టోటల్గా ఈ యొక్క త్రీ ఇయర్స్ లా కావచ్చు లేదా ఫైవ్ ఇయర్స్ లా కావచ్చు, వెబ్ ఆప్షన్స్ పెట్టడానికి మనకు ఎన్ని కాలేజెస్ అనేది అవైలబుల్లో ఉంటాయి, వాటిలో గవర్నమెంట్ కాలేజెస్ ఎన్ని, ప్రైవేట్ కాలేజెస్ ఎన్ని, అండ్ మన యొక్క డిస్టిక్లో ఎన్ని కాలేజెస్ ఉంటాయి, దాంట్లో ఉమెన్ స్పెషల్ కేటగిరీస్ ఉన్నాయి ఏంటి, కో ఎడ్యుకేషన్ కాలేజెస్ ఎన్ని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డౌట్స్ అయితే ఉంటాయి. సో మీరు మొత్తానికి కాలేజెస్ లిస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి అంటే ఫస్ట్ ఇక్కడ యాడ్ ఆప్షన్ అయితే ఉంటుంది. యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే టోటల్గా తెలంగాణలో ఉన్న ఎల్ఎల్బి కాలేజెస్ లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ మీరు యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు ఫస్ట్ కాలేజెస్ యాడ్ చేసుకోవడం అయితే ఉంటుంది. యాడ్ చేసుకున్న తర్వాత సో మీరు వాటికి ప్రియారిటీ ఇవ్వాలి. ఫస్ట్ పొజిషన్ దేనికి ఇవ్వాలి, సెకండ్ పొజిషన్ దేనికి ఇవ్వాలి, థర్డ్ పొజిషన్ దేనికి ఇవ్వాలని అయితే మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫైనల్గా మనకు వెబ్ ఆప్షన్స్ అయితే సేవ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఫస్ట్ వచ్చేసి మీరు ఈ యొక్క లా కాలేజెస్ ఏ విధంగా యాడ్ చేసుకోవాలి అనేది అయితే డీటెయిల్గా తెలుసుకుందాం. దానికోసం జస్ట్ ఇక్కడ యాడ్ ఆప్షన్స్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే టోటల్గా ఈ విధంగా ప్రజెంట్ మనకు తెలంగాణలో ఉన్న లా కాలేజెస్ ఎన్ని అయితే ఉంటాయో అవి మనకు డిస్ప్లే అవుతాయి. మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేసినట్టయితే మనకు త్రీ ఇయర్స్ లాకి సంబంధించి మనకు టోటల్గా ట్వంటీ ఫైవ్ ఎంట్రీస్ అయితే డిస్ప్లే అవుతున్నాయి. సో బేస్డ్ ఆన్ మీ యొక్క కేటగిరీని బట్టి, జెండర్ని బట్టి సో మీకు కొన్ని కాలేజెస్ అయితే ఎక్కువగా ఉండొచ్చు. సో ఇక్కడ ప్రజెంట్ అయితే ట్వంటీ ఫైవ్ కాలేజెస్ అయితే మనకు డిస్ప్లే అవుతున్నాయి. అండ్ దీంట్లో వచ్చేసి టోటల్గా గవర్నమెంట్ కాలేజెస్ ఉంటాయి, ప్రైవేట్ కాలేజెస్ ఉంటాయి, అండ్ అదే ఎయిడెడ్ కాలేజెస్ ఉంటాయి. జస్ట్ మీకు ఏవైతే కావాలనుకుంటారో వాటికి మీరు ప్రియారిటీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కాలేజ్ పేరు తెలిసిందనుకోండి, డైరెక్ట్గా కాలేజ్ ద్వారా కాలేజ్ నేమ్ ద్వారా సెట్ చేయొచ్చు. లేదా యూనివర్సిటీ కాలేజ్ నేమ్ తెలిసిందనుకో డైరెక్ట్గా యూనివర్సిటీ ద్వారా కూడా మీరు సెట్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇక్కడ యూనివర్సిటీ కాలేజెస్కి వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ యూనివర్సిటీ అని అయితే టైప్ చేయాలి. అండ్ వన్స్ మనం యూనివర్సిటీ అనేది టైప్ చేసినట్లయితే సో యూనివర్సిటీ కాలేజెస్ లిస్ట్ అయితే మనకు డిస్ప్లే అవుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు యూనివర్సిటీ కాలేజెస్ సంబంధించి first University College of Law Osmania University అనేది డిస్ప్లే అయింది. తర్వాత వచ్చేసి మళ్ళీ తెలంగాణ యూనివర్సిటీకి సంబంధించి రెండు లా కాలేజెస్ డిస్ప్లే అవుతున్నాయి. ఫస్ట్ వచ్చేసి మీకు కనుక బెటర్ ర్యాంక్ ఉన్నట్టయితే వెబ్ ఆప్షన్స్ ఏ విధంగా పెట్టుకోవాలంటే ఫస్ట్ ఆల్ యూనివర్సిటీస్కి అయితే పెట్టాల్సి ఉంటుంది. సెకండ్ వచ్చేసి ఆల్ గవర్నమెంట్ కాలేజెస్కి పెట్టాలి. థర్డ్ వన్ వచ్చేసి ఆల్ ప్రైవేట్ కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి. బేస్డ్ ఆన్ మీ ర్యాంక్ను బట్టి, కేటగిరీని బట్టి మీరు ఈ ఆర్డర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. యూనివర్సిటీ కాలేజెస్ సెట్ చేయడం కోసం ఫస్ట్ యూనివర్సిటీ అని సెట్ చేయాలి. గవర్నమెంట్ కాలేజ్ సెట్ చేయడం కోసం గవర్నమెంట్ అని సెట్ చేయాలి. ప్రైవేట్ కాలేజెస్ అయితే ప్రైవేట్ అని టైప్ చేస్తే సరిపోతుంది. సో మనకి ఇక్కడ వచ్చేసి ఏంటంటే యూనివర్సిటీ కాలేజెస్కి నేను ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాను. వేటికైతే ప్రియారిటీ ఇవ్వాలనుకుంటున్నాము ఫస్ట్ వాటిని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండు యూనివర్సిటీ కాలేజెస్కి నేను ఫస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకోవడం కోసం ఇలా స్క్రోల్ చేసినట్లయితే మనకి ఇక్కడ యాడ్ ప్రియారిటీ అనే ఆప్షన్ అయితే ఉంటుంది. జస్ట్ ఈ యొక్క యాడ్ ప్రియారిటీ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి.
అండ్ వన్స్ మనం ఈ విధంగా సో మనం ఫస్ట్ వచ్చేసి యూనివర్సిటీ కాలేజెస్ అని యాడ్ చేసుకోవడం కోసం యాడ్ ప్రియారిటీ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఈ విధంగా ప్రజెంట్ మనం ఏవైతే సెలెక్ట్ చేసిన కాలేజెస్ ఉంటాయో అవి మన లిస్ట్లోకి అయితే రావడం జరుగుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఫస్ట్ వచ్చేసి నాకు యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ లా సంబంధించి హైదరాబాద్ ఉంది. తర్వాత వచ్చేసి తెలంగాణ యూనివర్సిటీ ఉంది. ఒకవేళ మీకు ఫస్టే తెలంగాణ యూనివర్సిటీ వచ్చి ఉండి తర్వాత ఉస్మానియా యూనివర్సిటీ వచ్చి ఉంటే ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీకి ఫస్ట్ పొజిషన్ ఇవ్వాలి, తెలంగాణ యూనివర్సిటీకి సెకండ్ పొజిషన్ ఇవ్వాలి అనుకుంటే ఇక్కడ మనకు ఆప్షన్స్ అయితే ఉంటాయి. వీటి ద్వారా పేజ్ అప్ పేజ్ డౌన్ అయితే చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి ఏంటంటే మీకు ఉస్మానియా యూనివర్సిటీ సెకండ్ పొజిషన్లో ఇవ్వాలి అనుకుంటే ఈ విధంగా ఉస్మానియా యూనివర్సిటీ ఏదైతే ఉంటుందో దాన్ని సెలెక్ట్ చేసుకొని సో మనం డౌన్ పైన క్లిక్ చేసినట్టయితే అది సెకండ్ పొజిషన్కి అయితే రావడం జరుగుతుంది. సో లేదా మీరు సో ఉస్మానియా యూనివర్సిటీని సెకండ్ పొజిషన్ కాదు, సో ఉస్మానియా యూనివర్సిటీని ఫస్ట్ పొజిషన్ పెట్టాలి అనుకుంటే ఇక్కడ ఏదైతే సెకండ్ పొజిషన్లో ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ ఉందో దీన్ని మనం ఫస్ట్ పొజిషన్ తీసుకెళ్ళడం కోసం జస్ట్ ఈ యొక్క డిక్లరేషన్ బాక్స్లో టిక్ మార్క్ చేసుకొని పేజప్ పైన క్లిక్ చేయాలి. అంటే మీరు టూ కాలేజెస్ కాదు టెన్ కాలేజెస్ యాడ్ చేసుకున్నా కూడా ఇలా ప్రియారిటీస్ అయితే మీరు చేంజ్ చేయొచ్చు. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ప్రజెంట్ మేము పేజప్ పైన క్లిక్ చేస్తున్నాం. ఇలా ఫస్ట్ పొజిషన్లో వచ్చేసి ఉస్మానియా యూనివర్సిటీ, సెకండ్ పొజిషన్లో వచ్చేసి తెలంగాణ యూనివర్సిటీ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ ఇలా మీరు కొన్ని కాలేజెస్ యాడ్ చేసుకొని వాటికి ప్రియారిటీ ఇవ్వడం కంప్లీట్ అయిన తర్వాత ఇంకా కొత్తగా కాలేజెస్ యాడ్ చేసుకోవాలంటే ఇక్కడ మనకి యాడ్ ఆప్షన్ అయితే ఉంటుంది. యాడ్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మీరు మీ యొక్క ప్రియారిటీ అయితే ఇవ్వచ్చు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకు ట్వంటీ త్రీ కాలేజెస్ చూపిస్తాయి, ప్రీవియస్లో ట్వంటీ ఫైవ్ చూపించాయి. ఎందుకంటే మనం టూ కాలేజెస్ ఆల్రెడీ ప్రియారిటీ ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఏవైతే కాలేజెస్ ఉంటాయో వాటికి మనం ప్రియారిటీ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి మనకు ఫస్ట్ ఆల్ గవర్నమెంట్ కాలేజెస్కి ఇవ్వాల్సి ఉంటుంది, ఆ తర్వాత ఆల్ ప్రైవేట్ కాలేజెస్కి ఇవ్వాల్సి ఉంటుంది. లేదా మీకు ఏ కాలేజ్ అయితే ఇష్టం ఉంటుందో ఆ కాలేజ్ అయితే ఇవ్వచ్చు. సో ఇక్కడ మేము మహాత్మా కాలేజ్కి సంబంధించి మహాత్మా గాంధీ లా కాలేజ్కి ఇస్తున్నాము. అండ్ ఇక్కడ రెండింటికి సంబంధించి సో ఇక్కడ ఎల్ఎల్బి హానర్స్ సంబంధించి ఎల్ఎల్బికి సంబంధించి, తర్వాత వచ్చేసి ఏంటంటే ఇక్కడ సో ఆదర్శ లా కాలేజెస్ వచ్చి హన్మకొండకి ఇచ్చేస్తున్నాం. అరోరా కాలేజ్కి ఇవ్వడం జరుగుతుంది. సో అరోరా లా లా కాలేజ్కి ఇవ్వడం జరుగుతుంది. సో అంబేద్కర్ కాలేజ్కి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనము ఏ కాలేజెస్కి అయితే వెబ్ ఆప్షన్స్ ఇవ్వాలి అనుకుంటామో మీరు ప్రిపేర్ చేసుకున్న లిస్ట్ని బట్టి ఆ కాలేజెస్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇలా సెలెక్ట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత జస్ట్ మీరు ఇక్కడ యాడ్ ప్రియారిటీ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. ప్రజెంట్ వచ్చేసి మేము ఆల్రెడీ టూ కాలేజెస్ యాడ్ చేయడం జరిగింది. అండ్ ఇప్పుడు యాడ్ ప్రియారిటీ పైన క్లిక్ చేసి మరిన్ని కాలేజెస్ అయితే యాడ్ చేస్తున్నాం. ఈ విధంగా మనం యాడ్ ప్రియారిటీ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ కొత్తగా యాడ్ చేసిన కాలేజెస్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క లిస్ట్ అయితే డిస్ప్లే అవుతుంది. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మనకు ఆదర్శ కాలేజెస్ అయితే వచ్చింది, తర్వాత అరోరా కాలేజ్ రావడం జరిగింది, తర్వాత అరోరా కాలేజ్కి సంబంధించి వచ్చింది. ఇలా టోటల్గా మీరు యాడ్ చేసిన లిస్ట్ అయితే మొత్తం డిస్ప్లే అవుతుంది. సో దీంట్లో ఏదైతే ప్రజెంట్ నాకు సెవెంత్ పొజిషన్ ఎయిత్ పొజిషన్లో ఉన్న కాలేజెస్ ఉన్నాయో మహాత్మా గాంధీ కాలేజ్ అనేది, సో ఇవి సెవెంత్ పొజిషన్ ఎయిత్ పొజిషన్ నుంచి నేను థర్డ్ పొజిషన్కి ఫోర్త్ పొజిషన్కి అయితే వీటిని షిఫ్ట్ చేయాలనుకుంటున్నాను. అలా మనం వీటి పొజిషన్ మార్చాలి అనుకుంటే మనకి ఇక్కడ సో డిక్లరేషన్ బాక్స్ అయితే ఉంటుంది. దీంట్లో మనం టిక్ మార్క్ చేసుకొని పేజప్ పైన క్లిక్ చేయాలి. సో మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, మహాత్మా గాంధీ ఏదైతే ఉందో అది నాకు థర్డ్ పొజిషన్కి రావాలి అనుకుంటున్నాను. సో థర్డ్ పొజిషన్ వచ్చే వరకు దాన్ని పేజప్ చేయాలి. అండ్ సేమ్ టైం లాస్ట్లో ఉన్నది కూడా నేను ఫోర్త్ పొజిషన్కి రావాలనుకుంటున్నాను. ఇలా సెలెక్ట్ చేసుకొని మనం ఫోర్త్ పొజిషన్ వచ్చే వరకు సెట్ చేసుకోవాలి. అండ్ తర్వాత వచ్చేసి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏదైతే ఉందో ఇది ఫిఫ్త్ పొజిషన్లో అయితే పెట్టాలనుకుంటున్నాను. సో ఈ విధంగా మనం కాలేజెస్కి యాడ్ చేసుకోవడం, యాడ్ చేసుకున్న కాలేజెస్కి ప్రియారిటీ ఇవ్వడం అయితే కంప్లీట్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ నాకు సో ఆదర్శ కాలేజ్ ఏదైతే ఉందో అరోరా కాలేజ్ తర్వాత అయితే ఉండాలనుకుంటున్నాను. సిక్స్త్ పొజిషన్లో ఉంది కాస్త నాకు ఎయిత్ పొజిషన్కి రావాలనుకుంటున్నాను. ఈ విధంగా సిక్స్త్ పొజిషన్లో ఉన్న కాలేజ్ సెలెక్ట్ చేసుకొని పేజ్ డౌన్ పైన క్లిక్ చేయాలి.
సో వన్స్ మనం ఇలా డౌన్ పైన క్లిక్ చేయగానే టోటల్గా మనకు సో కాలేజ్కి ఫస్ట్ పొజిషన్ ఇవ్వడం లేదా లాస్ట్ పొజిషన్ ఇవ్వడం అనేది కంప్లీట్ అవుతుంది. సో వెబ్ ఆప్షన్స్ పెట్టే స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో ఫస్ట్ టోటల్ మనకు ఆఫర్ చేస్తున్న లా కాలేజెస్ ఏవైతే ఉంటాయో వాటి లిస్ట్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. అండ్ వాటిలో ఫస్ట్ యూనివర్సిటీ కాలేజెస్ అని ఒక లిస్ట్ రాసుకోవాలి, తర్వాత గవర్నమెంట్ కాలేజెస్ అని ఒక లిస్ట్ రాసుకోవాలి, ప్రైవేట్ కాలేజెస్ అని ఒక లిస్ట్ రాసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఆల్ యూనివర్సిటీస్కి ప్రియారిటీ ఇవ్వాలి, తర్వాత ఆల్ గవర్నమెంట్ ప్రియారిటీ ఇవ్వాలి, తర్వాత ఆల్ ప్రైవేట్స్కి అయితే ప్రియారిటీ ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా ఇవ్వడం కంప్లీట్ అయిన తర్వాత సో మనకు నచ్చని కాలేజెస్ ఏమన్నా ఉంటే వాటిని రిమూవ్ చేసుకోవడం కానీ ఇంకా కొత్తగా ఏమన్నా యాడ్ చేసుకోవడం కానీ అయితే కంప్లీట్గా చేయాల్సి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి నేను ఇక్కడ అరోరా కాలేజ్ ఏదైతే ఉందో సో దాన్ని నేను రిమూవ్ చేయాలి అనుకున్నాను అనుకుంటే సో దానికి సంబంధించిన కాలేజీని రిమూవ్ చేయాలనుకుంటే పర్టికులర్గా ఆ యొక్క అరోరా కాలేజ్ ఏదైతే ఉందో దాన్ని ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి. సెవెంత్ వన్ వచ్చేసి ఇప్పుడు అరోరా కాలేజ్ అయితే రిమూవ్ చేయాలి అనుకుంటున్నాను ఫర్ ఎగ్జాంపుల్. ఇలా సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఇక్కడ ఏంటంటే రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే ఆ కాలేజ్ అనేది మనకు రిమూవ్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ నేను మరిగూడలో ఉన్న కాలేజ్ అయితే రిమూవ్ చేస్తున్నాను. సో ఈ విధంగా మనకు సిక్స్త్ పొజిషన్లో ఉన్న కాలేజ్ అని సెలెక్ట్ చేసుకొని రిమూవ్ సెలెక్ట్ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే సో మళ్ళీ మనకు కన్ఫర్మేషన్ కోసం ఓకే అయితే అడుగుతుంది. జస్ట్ ఓకే పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం ఓకే పైన క్లిక్ చేయగానే ప్రజెంట్ ఏదైతే అరోరా కాలేజీ సో మనకు మరిగూడలో ఉన్న కాలేజ్ ఉందో అది రిమూవ్ కావడం అయితే జరుగుతుంది. సో ఇలా మీరు ప్రజెంట్ లాసెట్ యొక్క వెబ్ ఆప్షన్స్ని ఉపయోగించుకొని కొత్తగా కాలేజెస్ యాడ్ చేయడం, యాడ్ చేసిన కాలేజెస్కి ప్రియారిటీ ఇవ్వడం, ప్రియారిటీ ఇచ్చిన కాలేజీలో నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ అయితే చేసుకోవచ్చు. సో వెబ్ ఆప్షన్స్ అనేది మినిమం ఎన్ని పెట్టాలి అని కూడా క్వైరీ చేస్తారు. సో మనకు లా కాలేజెస్ ఉండేది తక్కువగా ఉంటున్నాయి కాబట్టి క్యాండిడేట్స్ మీకు నార్మల్ ర్యాంక్ వచ్చినా, బెస్ట్ ర్యాంక్ వచ్చినా, హయ్యర్ ర్యాంక్ వచ్చినా కూడా మ్యాక్సిమం వచ్చేసి మీరు ఆల్ కాలేజెస్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి అయితే ట్రై చేయండి. వెబ్ ఆప్షన్స్ ఇచ్చేటప్పుడు మాత్రం ఆర్డర్ అనేది ఫస్ట్ గవర్నమెంట్ కాలేజ్, తర్వాత వచ్చేసి సో యూనివర్సిటీ కాలేజెస్ ఉంటే యూనివర్సిటీ కాలేజ్ ఫస్ట్ ఇవ్వాలి, తర్వాత గవర్నమెంట్ కాలేజెస్ ఇవ్వాలి, తర్వాత ప్రైవేట్ కాలేజెస్ అయితే ఇవ్వాలి. ఈ విధంగా ఆర్డర్ ఇచ్చిన తర్వాత మనం సేవ్ అండ్ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయాలి. వన్స్ మనం సేవ్ అండ్ కంటిన్యూ ఆప్షన్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ ట్యాబ్లో కన్ఫర్మేషన్ కోసం మనకు ఇక్కడ కన్ఫర్మ్ అయితే అడుగుతుంది. జస్ట్ కన్ఫర్మ్ పైన క్లిక్ చేయాలి. అండ్ వన్స్ మనం కన్ఫర్మ్ పైన క్లిక్ చేయగానే నెక్స్ట్ మనం ఇప్పుడు పెట్టిన వెబ్ ఆప్షన్స్ యొక్క టోటల్ ప్రివ్యూ అయితే మనకు డిస్ప్లే కావడం జరుగుతుంది. మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. సో మనకు సంబంధించిన టోటల్ కాలేజెస్ ఏవైతే ఉంటాయో వాటి యొక్క ప్రివ్యూ అయితే డిస్ప్లే అవుతుంది. ఫస్ట్ వచ్చేసి మేము యూనివర్సిటీ కాలేజీకి సంబంధించి ఓయూ ఇచ్చాం, తర్వాత వచ్చేసి తెలంగాణ యూనివర్సిటీ ఇచ్చాం, మహాత్మా గాంధీ ఇచ్చాం, మహాత్మా గాంధీ తర్వాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, అరోరా కాలేజ్ సంబంధించి, ఆదర్శ కాలేజ్ సంబంధించి ఇలా టోటల్గా అయితే వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం అయితే కంప్లీట్ అయింది. అండ్ వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం కంప్లీట్ అయిన తర్వాత మీరు లిస్ట్ అనేది వెరిఫై చేసుకొని మీరు ఇచ్చిన ఆర్డర్ ప్రకారమే పర్ఫెక్ట్గా ఉంటేనేమో ఫైనల్ సబ్మిట్ అయితే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ పర్ఫెక్ట్గా లేదంటే మీరు బ్యాక్ ఆప్షన్ పైన క్లిక్ చేసి మళ్ళీ కాలేజెస్ యాడ్ చేసుకోవడం, యాడ్ చేసిన కాలేజెస్లో ప్రియారిటీ ఇవ్వడం, ప్రియారిటీ ఇచ్చిన కాలేజీలో నచ్చని కాలేజెస్ ఉంటే రిమూవ్ చేయడం అయితే చేయాల్సి ఉంటుంది. సో ఇది ప్రజెంట్ మనకు సంబంధించి టోటల్గా లాసెట్ యొక్క వెబ్ ఆప్షన్స్ పెట్టే ప్రాసెస్ అయితే. సో ఈ విధంగా మీరు మీ యొక్క వెబ్ ఆప్షన్స్ యాడ్ చేసుకొని సేవ్ అండ్ కంటిన్యూ పైన క్లిక్ చేస్తే సరిపోతుంది. ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. వన్స్ మీరు ఫైనల్ సబ్మిట్ పైన క్లిక్ చేసినట్లయితే ఒకవేళ మీరు ఏమైనా చేంజెస్ చేసుకోవాలి అనుకుంటే వెబ్ ఆప్షన్స్ చేంజెస్ చేసుకోవడానికి అయితే ఛాన్స్ అయితే ఉండదు. సో ఈ విధంగా మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని మీకు సంబంధించిన ప్రింట్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ప్రజెంట్ మనకు సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన వీడియో లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండే, కుదిరితే మీ మిత్రులకు షేర్ చేయండి. Thank you for watching this video.